ఏపీలో కొత్తగా మరో ఇన్నర్ రింగ్ రోడ్డు అండి గుంటూరులోనే. అసలు ఆ ఏరియానే రూపురేఖలు మారిపోతాయని చెప్తున్నారు. గుంటూరు జిల్లాలో ఎక్కడ రింగ్ రోడ్డు, ఏంటా మార్పు చేర్పులు అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుంటూరు నగర వాసులకైతే ఇది శుభవార్త అని చెప్తున్నారు. గతంలో ఆగిపోయిన ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణం తిరిగి ప్రారంభమైంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పట్టించుకోకుండా నిలిచిపోయిన ఈ ప్రాజెక్టుకు ప్రస్తుతం అధికారంలో ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం జీవం పోసిందని చెప్పాలి. భూసేకరణ సమస్యలు పరిష్కరించి నష్టపరిహారం చెల్లించి పనులనైతే వేగంగా కొనసాగిస్తూ ఉన్నారని చెప్తున్నారు. ఈ దశలో మొత్తం నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల పైబడి రోడ్డు నిర్మిస్తారు. ఇందులో మూడు కిలోమీటర్ల ప్రాంతంలో ఎలాంటి అడ్డంకులు లేవు. నిర్మాణం కొనసాగుతోంది. మిగిలిన భూభాగంలో కొన్ని ఇళ్ల తొలగింపులు అవసరం ఉంది. ప్రభుత్వం బాధితులకు ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. అలాగే కొత్త ఇళ్ల స్థలాలు కూడా కేటాయించనుంది. నిర్మాణానికి నలభై ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్ను ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆమోదించిందని చెప్తున్నారండి. ఏది ఏమైనప్పటికీ మూడో దశలో స్వర్ణ భారత్ నగర్ నుంచి పెడపలకలూరు వరకు రా రహదారిని అయితే నిర్మిస్తారు. ఇప్పటికే స్వర్ణ భారతి నగర్ వద్ద ఇళ్ల తొలగింపు పనులు ప్రారంభమయ్యాయి. మొదటి దశలో ఆటో నగర్ నుంచి రెడ్డిపాలెం వరకు నాలుగు కిలోమీటర్లు పైబడి, రెండో దశలో అమరావతి రోడ్డుకు చెందిన రెండు కిలోమీటర్ల రహదారి నిర్మాణం పూర్తయి, ఇప్పుడు మూడో దశ పూర్తయితే గుంటూరులో ట్రాఫిక్ సమస్యలు గణనీయంగా తగ్గుతాయని అక్కడి ప్రజలు, అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే పల్నాడు నుంచి విజయవాడ వెళ్లే వాహనాలు గుంటూరులోకి రాకుండా వెళ్లే అవకాశం కలుగుతుంది. ఇది నగరంలోని ట్రాఫిక్ను తగ్గించడమే కాక ప్రయాణ సమయాన్ని కూడా గణనీయంగా తగ్గిస్తుంది. కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ప్రాజెక్టుకు ప్రత్యేక శ్రద్ధ చూపడంతో పనుల్లో తిరిగి సంచలనం వచ్చింది. ఈ దశను విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా నగరాభివృద్ధిలో మరో కీలక ముందడుగు పడనుందని చెబుతున్నారు. ఏది ఏమైనా ఇది గడిచిన వైసీపీ హయాంలో ఐదేళ్లు కుక్కిన పీనాలు పడున్న పని ఒక్కసారిగా తిరిగి వేగం పుంజుకునేటప్పటికి గుంటూరు నగర వాసులకైతే హ్యాపీ అనే చెప్పాలి.